హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ నా ఫ్రెండ్ బాదుషా అయితే రెడీ చేస్తుంది. చాలా బాగుంది బాదుషా అయితే. ఇంకా నాకు కూడా రాదు, ఇంకా ఫ్రెండ్ రెడీ చేస్తుంటే వీడియో తీసుకున్నాను. ఇంకా ఈ వీడియో చూస్తే ఎప్పుడైనా నేర్చుకోవచ్చు అని బాదుషా అయితే ఈ వీడియో తీసుకున్నాను. మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇలాగ ఈ వీడియోలో చూడండి, బాదుషా ఎలా రెడీ చేస్తుందా నా ఫ్రెండ్. చాలా బాగా చేస్తుంది, చాలా బాగుంది అయితే బాదుషా. సో ఎలా రెడీ చేస్తుందో అనేది చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పుమైన నెయ్యి వేసుకొని, అలాగే ఆ చిన్న ఏ కప్పుతో అయితే నెయ్యి వేసుకుంటున్నామో ఆ కప్పుతోటి పెరుగు అనేది వేసుకోవాలి. 2 కప్పులమైన పెరుగు వేసుకొని ఇంకా పెరుగు నెయ్యి అనేది బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా తర్వాత మైదా అనేది వేసుకోవాలి. మైదా వచ్చేసి ఇక్కడ 5 కప్పులమైన మైదా వేసుకొని, మనం బాదుషా ఎంత కావాలో అంత బట్టి మైదా అనేది వేసుకోవాలి. ఇంకా ఇక్కడ నా ఫ్రెండ్ కూడా ఒక 5 కప్పులమైన మైదా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని బాగా పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. మరి అనుకుగా లేకుండా ఇలాగా సాఫ్ట్గా గట్టిగా కలుపుకోవాలి. కలిపేటప్పుడే కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకండి, కొద్ది కొద్దిగానే వేసుకొని ఇలా చేత్తోనే బాగా కలుపుకోవాలి, సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారా, మనము ఇట్లా ఈ విధంగా గట్టిగా కలుపుకుంటే చాలా బాగుంటుంది బాదుషా. పిండి కలిపేటప్పుడే బాగుండాలి మనకు, అప్పుడు బాదుషా అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా లాస్ట్లో కొద్దిగా నెయ్యి అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ పిండి కలిపిన తర్వాత ఇలాగా లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక్కసారి నెయ్యి అయితే వేసింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
చేత్తోనే చూసారా, ఈ విధంగా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పిండి అనేది నానాలి. ఇట్లా హాఫ్ అన్ అవర్ నాని తర్వాత ఇప్పుడు పిండి అనేది మళ్ళీ ఒకసారి తీసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా ఇప్పుడు పిండి అనేది కొద్ది కొద్దిగా తీసుకొని ఇప్పుడు రౌండ్గా చేసుకోవాలి కదా బాదుషా అనేది మనము. పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇక్కడ ఇంకా షుగర్ వచ్చేసి ముందుగా పాకం రెడీ చేసుకుంటుంది. లేదంటే తర్వాత అయినా ఇవి మనం ఆయిల్లో వేసుకొని కొంచెం బాగా కాగనిచ్చిన తర్వాత అయినా మనం పాకం పెట్టుకోవచ్చు. ఇక్కడ నా ఫ్రెండ్ రెండు పక్కల ఇట్లా పాకం పెట్టి తర్వాత ఇవి కూడా రెడీ చేస్తుంది. చూసారా, ఇట్లా రౌండ్గా అనుకొని చేత్తో ఇలాగా అనుకోవాలి. ఇక్కడ నా ఫ్రెండ్ అయితే చేస్తుంది చూడండి, బాదుషా అనేది రౌండ్ షేపు. చేత్తో అలా పెట్టుకొని రౌండ్గా అనుకొని ఒక చేత్తో ఇలాగా అనుకుంటే సరిపోతుంది. మనం ఇవి అన్నీ ఇలా షేప్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకుంటే మనం ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. చూసారు, ఇట్లా ఆయిల్లో వేసుకొని ఆయిల్లో ఇట్లా ఫ్లేమ్ని కాస్త ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి బాగా కాల్చుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా కాలవు, లోపల పిండి పిండిగానే ఉంటుంది కదా. అలా కాకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇక్కడ పాకం కూడా రెడీ చేస్తుంది. ఇంకా పాకం ఇలా మనము చక్కెర వచ్చేసి మనం తీపి ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ చక్కెర మనము ఒక 4 కప్ మైన చక్కెర వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నెయ్యి అన్ని కొలతల ప్రకారం తీసుకుంటున్నామో ఆ కప్పుతోటి 4 కప్పు చక్కెర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మనము చక్కెర కరిగిన దాకా మనం పాకం వచ్చిందో లేదో అప్పుడప్పుడు మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇవి బాదుషాలు అనేటివి ఇలాగా కాలిన తర్వాత ఒక్కొక్కసారి కలుపుకుంటా మళ్ళీ కాల్చుకోవాలి. ఫ్లేమ్ని అలాగే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చిందాక కాల్చుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోకండి, బాగుండవు. పాకం అయితే వచ్చేసింది. ఎందుకంటే పాకం మనం చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది అప్పటికే.
ఇలా లేదంటే కొద్దిగా వాటర్ వేసుకొని గిన్నెలో ఇట్లా పాకం చూడండి, అప్పుడే తెలుస్తుంది మనకు. వేసిన వెంటనే ముద్దలాగా రావాలి పాకం, అలా రావాలి బాదుషా. ఇంకా పాకం వచ్చిన తర్వాత ఈ బాదుషా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులో వేసుకోవాలి. చూసారా, బాదుషా అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇంతేనండి బాదుషా. కానీ ఇలాగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, నేను కూడా ట్రై చేస్తాను. నాకు కూడా రాదు బాదుషా చేయడం అనేది. ఇంకా నా ఫ్రెండ్ చేస్తుంటే వీడియో తీసుకున్నాను, నేను కూడా ట్రై చేయాలి అనేసి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇంతకు బాదుషా ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?